అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామంలో BharatiyaJanataParty ఈరోజు కీలక సమావేశం నిర్వహించింది. Singanamala market yard director MittiRaja ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో జిల్లా కార్యవర్గ సభ్యుడు గోవిందు, నాయకులు జిలాన్, మారన్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MittiRaja మాట్లాడుతూ ప్రధాని NarendraModi లక్ష్యమైన ఆత్మనిర్భర్ భారత్ గురించి వివరించారు. స్వదేశీ ఉత్పత్తులను వినియోగించడం ద్వారా చిన్న కుటీర చేనేత పరిశ్రమలకు ప్రోత్సాహం లభించి దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్కు వికసిత్ భారత్గా మార్చడమే లక్ష్యమని తెలిపారు. పార్టీ బలోపేతంతో పాటు కేంద్ర సంక్షేమ పథకాలను ప్రజల్లో విస్తృతంగా చేర్చాలని నేతలు నిర్ణయించారు.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు ఆత్మనిర్భర్ ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం స్వదేశీ ఉద్యమం ఏ విధంగా అయితే తీసుకొచ్చిందో, ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ అనే ఒక గొప్ప నినాదంతో తీసుకోవడం జరిగింది. ఈ యొక్క గొప్ప నినాదం యొక్క లక్ష్యం ఏమిటంటే, భారతదేశం స్వతంత్రంగా ఆర్థికంగా ఎదగాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్గా రూపుదిద్దాలని ఈ యొక్క కార్యక్రమానికి రూపుదిద్దడం జరిగింది. కాబట్టి మన దేశంలో ఏవైతే చేతి వృత్తులు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే లోకల్గా చిన్న చిన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తయారు చేసేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వస్తువులు మనందరం కొని ఈ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థను భాగస్వాములు కావాలని మనందరము కోరుకోవాలి. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి యువత, ప్రతి ఇంటిలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వదేశీ వస్తువులు కొనాలనే గొప్ప లక్ష్యంతో దేశ ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములే కావాలి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరము పెద్ద ఎత్తున ప్రజలకు తీసుకెళ్తున్నాము. కేంద్రంలో NarendraModi ఈరోజు ప్రపంచ దేశాలకు భారతదేశం ఒక ధీటైన దేశంగా ఎదుగుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఒక నాయకుడి యొక్క లక్ష్యము, దిశ నిర్దేశం ఎంత గొప్పగా ఉన్నాయో అన్నటువంటి విధానాలు మనందరము చూస్తున్నాము. కాబట్టి ఈ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థ విధానంలో మనందరము బాగు బాగు బాగుపడి పాలు పంచుకుంటే మనం ఎంతో అభివృద్ధిలోకి వస్తామని నేను ఈ యొక్క మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.